గోపాల బాలుడమ్మ నా చందమామ.
మాతా, ఈ నిండు సభలోకి ఒక అసురుడు ప్రవేశించడం అనేది అసంభవం. ఇక ఈ ప్రదేశానికి ఒక అసురుడొచ్చాడనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. నిజానికి ఈ బాలుడు తన కల్పనల్నే నిజమని భ్రమించి ఉండవచ్చు కదా.
పార్వతీదేవి, తమరు గజాననుడి కన్నతల్లి. తన గురించి మీరు బాధపడటం చాలా సహజం. కనుక తమరు మాపై విశ్వాసం ఉంచండి. మేమందరం గజాననుడి రక్షణ పట్ల శ్రద్ధ వహిస్తాం. తనకిక ఎలాంటి అపాయమూ జరగదు.
గతంలో జరిగిన ఉత్పన్నాన్ని మర్చిపోమంటున్నారా దేవేంద్ర మీరు? తమరికి సాక్ష్యం కావాలా? చూడండి గజాననుడి గజముఖం, గుర్తు చేసుకోండి. ఈ ఏనుగు ముఖం ఎందుకు తగిలించాల్సొచ్చిందో.
అక్కడే ఆగండి, లోపలికి వెళ్లేందుకు ఎవరికీ అనుమతి లేదు.
అది తన ప్రారబ్ధానికి సాక్ష్యం. ఇంతకంటే ఏదైనా సాక్ష్యం కావాలా? అర్థం చేసుకోండి. ఒక తల్లి మనసు తన సంతానానికి కలిగే ప్రతి చిన్న కష్టానికి తల్లడిల్లిపోతుంది. అసురుడి రాకకి సాక్ష్యం లేదని నేను మా పుత్రుడి రక్షణ పట్ల నిశ్చింతగా ఉండలేను బ్రహ్మదేవా. మనం తన రక్షణ కోసం ఏదొకటి చెయ్యాలి, తప్పదు.
దేవీ పార్వతి, తమరు ఏం కోరుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి.
నేను కోరేది ఒక్కటే, తమరు, శ్రీహరి నారాయణుడు, మహాదేవుడు కలిసి మా పుత్రుడి తలరాతని మీరు తిరగరాయండి. తనకి దైవత్వం ప్రసాదించండి.
క్షమించండి మాత, నాకు తమరి ప్రస్తావనలోని ఆంతర్యం ఎంతమాత్రం బోధపడలేదు. కేవలం తమరికి మహాదేవునికి పుత్రుడైనంత మాత్రాన గజాననుడికి దైవత్వం ప్రసాదించడం ఎలా సాధ్యమవుతుంది?
లేదు దేవేంద్ర, తనకి దైవత్వం ప్రసాదించండి. అందులోనే గజాననుడి భద్రత ఇమిడి ఉంది. తనకు దైవత్వం వస్తే యజ్ఞాల్లో ఆవిర్భాగం తనకి కూడా లభిస్తుంది. తద్వారా బలం లభిస్తుంది. అప్పుడే తను ఆపదలను ఎదుర్కోవడానికి తగిన సామర్థ్యం వస్తుంది. సురక్షితంగా ఉంటాడు. ఏ అరిష్టము తన దగ్గరికి కూడా చేరుకోలేదు.
అవును, అది మంచిదే. గజాననుడికి దైవత్వం ప్రసాదిస్తే మనం తన రక్షణ పట్ల నిర్భయంగా ఉండవచ్చును.
కాని ప్రభు, ఈ లోకంలో ఎందరో బాలురున్నారు. వారు కూడా ఎన్నో రకాల ఆపదలతో అలమటిస్తున్నారు. వారందరి సంరక్షణ కోసం వారికి దైవత్వాన్ని ప్రసాదించటం మంచిదేనంటారా? ఒకవేళ మంచిది కానట్లయితే వంశం ఆధారంగా కేవలం గజాననుడికి మాత్రమే దైవత్వాన్ని ప్రదానం చేయటం మంచిదేనంటారా? కేవలం పార్వతీమాత శంకరుడి పుత్రుడైన కారణంగా అంత గొప్ప పదవినివ్వలేం. ఆ పదవికి అర్హత నిరూపించుకోవడం కోసం తనింతవరకు ఏమీ చేయలేదు. దైవత్వ బాధ్యతలు తను నిర్వర్తించలేదు.
దేవరాజ ఇంద్ర, తమరు చెప్పాలనుకున్న దాన్ని స్పష్టంగా చెప్పండి. నేరుగా వివరించండి తమరి ప్రతిపాదన ఏమిటో.
క్షమించండి మహాదేవా, నాకు తమరి పుత్రుడి పట్ల ఏ ద్వేషము లేదు. అలాగే నేను తన చెడును కోరటం లేదు. తనకు కొత్త శిరస్సు అవసరమైనప్పుడు నేనే కదా కరిముఖాన్ని తీసుకొచ్చింది. అలాంటి నేను తన చెడు నెలా కోరుకుంటాను ప్రభు. అయినా తమరే నిర్ణయం తీసుకున్నా నేను తప్పక అంగీకరిస్తాను. కానీ ప్రభు, నాకొక అనుమానం. తమరు అనుమతిస్తే మాత్రమే అడిగే సాహసం చేస్తాను. అంటే ప్రభు, దైవత్వం ఎవరికైనా ఇంత సులభంగా లభించటం భావ్యమేనా? దైవత్వాన్ని పొందడానికి మూల కారణమెప్పుడూ అర్హతను నిరూపించుకునే కర్మలే అయ్యుండాలి గాని పుట్టుక కాదు.
పుట్టుకతోనే దైవత్వం లభించినట్లయితే కర్మలకు ప్రాధాన్యత ఏముంటుంది?
దేవేంద్రుడి మాటలు సమంజసమే.
దేవేంద్రుడి మాటలు సమంజసమే.
అవును, దేవేంద్రుడి
అవును, దేవేంద్రుడి మాటలు
దేవేంద్రుని మాటలు
మాటలు
సమంజసమే.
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 దేవేంద్రుని మాటలు సమంజసమే. అవును.
గౌరీ, దేవేంద్రుడి మాటలు సమంజసమే. పుట్టుక కాదు, కర్మల ఆధారంగా, వంశం కాదు, అర్హత ఆధారంగానే దైవత్వాన్ని ప్రసాదించడం జరగాలి. అదే సరైనది. గజాననుడు కర్మల వల్లే దైవత్వం పొందుతాడు, లేకపోతే లేదు. ఎందుకంటే దైవత్వ పదవుల్లోనే ప్రపంచ సౌభాగ్యం ఇమిడి ఉంది. అందువల్ల ఎవరైతే తమ కర్మలతో అర్హతను నిరూపించుకోకుండా ఉంటారో వారిని కేవలము పుట్టుక వంశాల ఆధారంతో దైవ పదవినివ్వడం అసమంజసం.
పార్వతి తన తల్లి, తల్లిగా తన కోరిక సముచితమే. ఏ తల్లైనా తన సంతానం కోసం ఏమైనా చేయగలదు. కాని మనము దేవతలం. నేను పార్వతి త్రిదేవుళ్లలో ముఖ్యమైన వాళ్ళం. అందువల్ల మా బాధ్యతలు ఇతర దేవతల కంటే ప్రధానమైనవి. బాధ్యత కర్తవ్యాల కంటే బాంధవ్యాలు, అభిమానాలకు ఏ ప్రాధాన్యత ఉండదు. అందువల్ల కాలానుగుణంగా మా పుత్రుడు గజాననుడు తన అర్హతను నిరూపించుకున్నాక మాత్రమే దైవత్వాన్ని ప్రసాదించడం జరగాలి. లేకుంటే లేదు.
ధన్యోస్మి మహాదేవా, తమరి నిర్ణయం లోకోత్తరమైంది ప్రభు.
అమ్మా, నాకు ఆకలేస్తుంది, దానిని సహించలేకపోతున్నాను. ఎప్పుడైనా ఆహారం తీసుకోవచ్చా అమ్మా?
ఇక్కడంతా తనకు దైవత్వం ప్రసాదించడానికి ప్రయత్నిస్తుంటే తనకు మాత్రం తన ఆకలే ప్రధానమైంది.
అమ్మా, నాకు ఏదైనా తినేందుకు అనుమతి ప్రసాదించండమ్మా, ఇంక ఈ ఆకలి భరించలేను.
సరే పుత్రా, నేను నీకు తప్పకుండా భోజనం పెడతాను.
తల్లి కొంగుచాటు బిడ్డడు దైవత్వం పొందడానికేమాత్రం అర్హుడు కాదు.
అద్భుతం, అతి అద్భుతమమ్మా.
దైవత్వాన్ని ప్రసాదించడానికున్న ఏకైక మార్గం అర్హతను నిరూపించుకునే కర్మ మాత్రమే అయి ఉండాలి.
అవునమ్మా, ఇక్కడ ఎవరో కనిపించారు. తనని చూడగానే ఎవరో భయంకరమైన అసురుడు అనిపించింది.
దేవేంద్రుడి మాటలు సమంజసమే.
కానివ్వండి, ఇదే మీ అందరి నిర్ణయమైతే అలాగే కానివ్వండి. దేవేంద్ర, ఏమన్నారు మీరు? అర్హత అనర్హతల గురించి మాట్లాడుతున్నారు. మీకు తెలుసు కదా, మా పుత్రుడు అంత చిన్న వయసులోనే అసాధారణమైన ప్రమాదాలను గెలిచాడు కూడా. చివరికి తన తండ్రి క్రోధాన్ని ఎదిరించేంత ప్రమాదం ఎదురైనప్పుడు ఆ సమయంలో మీరందరూ అన్ని అర్హతలు కలిగిన దేవగణాల్లో ఏ ఒక్కరూ తనని రక్షించడానికి రాలేదు. అప్పటికి తగిన పని దేవేంద్ర, మీరు తనతో సంఘర్షణ పడకుండా సముదాయించే ప్రయత్నం చెయ్యడమే కదా. ఎందుకంటే తను ఒక అమాయక బాలకుడు. మరి తమరు అన్ని అర్హతలు కలిగిన దేవతలకు రాజైన ఇంద్రుడు.
కాని మాత,
సంజాయిషిలో చెప్పొద్దు దేవేంద్ర. తమరి బాధ్యత కేవలం తమ కర్తవ్య నిర్వహణే అయ్యుండాల్సుంటుంది. ఆనాడు తన సంహారానికి కారకులైన వారే తమరు. కాని ఇప్పుడు తనని తిరస్కరిస్తున్నారు కదూ. ఇదేనా దేవరాజత్వం? అయినా అటువంటి మీ నుండి సముచిత సమాధానం ఆశించడమే వ్యర్థం. నేను తనకి తల్లిని, కేవలం జన్మనిచ్చిన తల్లినే కాదు, శక్తి సంపన్నురాలిని. కనుక తనను రక్షించుకునే బాధ్యతను నేనే నిర్వర్తిస్తాను. సంస్కారం, అర్హతలు పుట్టుకతోనే రావు. కర్మల ద్వారా వాటిని సాధించుకోవాల్సుంటుంది. నేను చెబుతున్నది సమంజసమేగా దేవేంద్ర? దేవేంద్రుడు మీరు, దేవతలు మీరందరూ. మీ అందరికీ గర్వకారణం కదూ దైవత్వాన్ని పొందడం. సంస్కారం, అర్హతలు, అలాగే భేదాల గురించి వివరించారు కదూ మీరు. ఇప్పుడు చెప్పండి నాకు, ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఒక చిన్న పిల్లవాడిని తిరస్కరించడం ఎక్కడి సంస్కారం దేవేంద్ర?
ఇక అర్హత అర్హత విషయానికొస్తే అది అందరిలోనూ ఉంటుంది. దానిని బయటికి తీయడానికి తగిన మార్గదర్శనం, నిరంతరం పట్టుదలతో కృషి చేయడం అవసరం ఉంటుంది. ఇప్పుడు తమరిని నేనొక ప్రశ్న అడుగుతాను దేవేంద్ర. తమరికి అవసరమైనప్పుడు మా పుత్రుడు కార్తికేయుడికి దైవత్వం ఇచ్చారు మీరు.
మహాదేవపుత్రుడు కార్తికేయుడికి
దైవత్వం ఇవ్వడమే కాదు, తనని దేవతల సైన్యానికి సేనాపతిగా నియమించారు కూడా. అప్పుడు తమరు అపాయంలో ఉన్నారు కదా దేవేంద్ర. కాని ఇప్పుడు అపాయం లేదు. దీనర్థం ఉచితానుచితాల భేదాన్ని మర్చిపోయారనేగా దేవేంద్ర. మీకే అవసరం లేదు కాబట్టి గజాననుడిని తిరస్కరించడమే మీ దృష్టిలో సమంజసమా?
కాని మాత, నా ఉద్దేశం అది కాదు.
మీ ఉద్దేశాలను బట్టి సత్యాలు నిర్ధారించబడవు దేవేంద్ర. తమరి అహంకారం నా పుత్రుణ్ణి అవమానించేంత గొప్పది కాబోదు. ఇప్పుడు చెప్తున్నాను, నేను మహాదేవుడి అర్ధాంగిని, గజాననుడికి తల్లిని. మీ అందరి ముందు ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను మాతృవాత్సల్యాలతో, మాతృ సంస్కారంతో నా పుత్రుణ్ణి అర్హతనే పదానికే అర్థంగా పెంచుతాను. అప్పుడు మీరు దైవత్వం ఇవ్వడం కాదు దేవేంద్ర, మీ దేవతలందరూ తనని పూజించేలా చేస్తాను. అతను ఆ అర్హతని సాధించేది కేవలం తన పుట్టుకతో కాదు, తన కర్మలతో మాత్రమే. మా పుత్రుడు గజాననుడు ప్రథమ పూజ్యుడవుతాడు, ప్రథమ పూజ్యుడవుతాడు.
అందరూ సమావేశమయ్యారు. ఓహో, ఉత్సవమా? మరి నా చెవులకు తల్లి స్వరంలోని ఆవేదన ఎందుకని వినిపిస్తుంది?
ప్రణామాలు మహాదేవ. ఇక మేం వెళ్ళడానికి అనుమతించండి. ప్రణామాలు మాత.
గజముఖ గజానన, మహాదేవుడు పార్వతీమాతల పుత్రుడివి నువ్వు. అదే నీకు ఎక్కువ. ఉన్నదాంతో సంతృప్తిపడు. అంతకంటే ఎక్కువ సంపాదించుకునే యోగ్యత లేదు నీకు.
మహాదేవా, మాకింక సెలవు ఇప్పించండి.
ఆహ్, పాతాళ లోకానికి సామ్రాజ్ఞి సింహిక ఎంత ఆనందంగా ఉంటుందో. నా పేరు కేవలం పాతాళానికే కాదు, సకల లోకాలకే విస్తరిస్తుంది. ఆహా, ఇదే నా కిరీటం, ఇదే నా సింహాసనం. పాతాళానికి ఏకఛత్రాధిపత్యం, అసురులకు మహాసామ్రాజ్ఞే. ఏయ్, మీరంతా ఎందుకలా గుడ్లప్పగించి చూస్తున్నారు? మోకరిల్లండి నా ముందు, అభివాదం చెయ్యండి మహారాణికి. ఈ రోజు నుంచి ఈ సింహాసనం మీద నా అధికారం మాత్రమే ఉంటుంది. నేనే మీ మహారాణిని, నేను సింహికా. ఎందుకంటే ఈ పాటికే ఆ మూర్ఖ సింధూరుడి కైలాస యాత్ర తన అంతిమ యాత్రగా మారిపోయుంటుంది. కైలాసానికి వెళ్ళి మహాదేవుడు పార్వతీదేవుల పుత్రుడిని అంతం చేయాలనుకున్నాడు తను. బ్రహ్మదేవుడి శాపాన్ని తప్పని నిరూపించాలనుకున్నాడు. ఇప్పటికే తను తప్పకుండా అంతమైపోయి ఉంటాడక్కడ. అందువల్ల ఆ సింధూరుడి సింహాసనం, అసుర సామ్రాజ్యం, అతడి సర్వస్వము నా అధీనంలోకి వచ్చాయి. ఇక వెళ్ళండి. మీరు ఎవరినైతే బంధించుకొచ్చారో వారందరినీ నాకు భోజనంగా సమర్పించండి. ఆకలిస్తుంది నాకు, నాకు ఆహారం కావాలి. వెళ్ళండి, నా ఆదేశాలను పాటించండి. లేకపోతే ఈసారి మీ శరీరాల నుండి శిరస్సులు తెగి పడతాయి. జాగ్రత్త.
స్వామి, నేనేమీ తప్పుగా మాట్లాడలేదు కదా?
పుత్రా,
తల్లి మనసు ప్రతిదాన్ని గ్రహించగలదు. ఎవరూ చెప్పకపోయినా నేను ఎక్కడున్నానా అని ఎలా కనిపెట్టారు?
పుత్రా కార్తికేయ,
అవును మాత, తమరి పుత్రుడు కార్తికేయుడే. ఇక నేనొచ్చాను కదా, తమరి బాధలన్నింటినీ దూరం చేస్తాను నేను. అమ్మా, అమ్మ వచ్చింది నన్ను చూసి ఆశీర్వదించడానికి కాదా?
తన దగ్గరికి ఎవ్వరూ రాకూడదు. తన ప్రాణాలు దేవతలందరి నుండి సురక్షితంగా ఉండాలి. నేను కోరుకున్నది కేవలం ఇదే.
అమ్మ నన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోయారా? నాకు అర్థం కావట్లేదు. ఎవరతను? తనని అమ్మ పుత్ర అని ఎందుకు పిలుస్తుంది?
నాకెంతో ఆవేశం కలిగింది. ఎవరూ నన్ను సమర్థించలేదు. నా ప్రతిపాదనను తోసిపుచ్చడమే కాక మా పుత్రుణ్ణి అపహాస్యం చేశారు. నా కళ్ల ముందే తిరస్కరించారు. ఒకవేళ మన పెద్ద కుమారుడు కార్తికేయుడే ఉండుంటే తను నా బాధని అర్థం చేసుకుని ఉండేవాడు. తన తల్లికి అండగా నిలబడేవాడు.
అంటే అమ్మ నన్ను పట్టించుకోవడం కాదు, నిజమేంటంటే తను అసలు నన్ను చూడనే లేదు. అమ్మా,
ఈ పిలుపు ఈ పిలుపైతే మా పుత్రుడు కార్తికేయుడిదే. ఎక్కడున్నావు పుత్రా?
ఇక్కడే ఉన్నానమ్మా.
చూడు గజానన, తనే కార్తికేయుడు, నీకు అన్నగారు. కుమార కార్తికేయ, తనే నీకు తమ్ముడు గజాననుడు.
అన్నయ్య, నేను నీ ముద్దుల తమ్ముణ్ణి.
అరే
గోపాల బాలుడమ్మ నా చందమామ.